గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. నేటి అత్యవసర సమావేశానికి కారణం ఏమిటనగా, గత కొద్ది రోజుల క్రితం మన స్టేట్ పార్టీ నియమించిన నిబంధనల మేరకు మనము గాని, మన అధ్యక్షుడు అనుకున్న కంచుకోట మహేష్ గారు కానీ, అందరూ కానీ ప్రతి గ్రామానికి వెళ్లి బూత్ కమిటీలు వేయడం జరిగింది. పార్టీ రాష్ట్ర పార్టీ సూచన మేరకు ప్రతి గ్రామంలో బూత్ కమిటీలు వేయాలి, క్రియాశీల సభ్యత్వాలు చేయాలి. చేసిన వారికి పార్టీ ఎలక్షన్లు పెట్టి అధిక అధ్యక్షుని పదవి ఇస్తుందని పార్టీ చెప్పడం అందరికి తెలిసిన విషయమే. కాబట్టి గత నెల మన మండలంలో ఓటింగ్ జరిగింది. ఆ ఓటింగ్ శీల ఆ ఓటింగ్ పరిశీలించకుండానే మన మండలంలో ఓటింగ్ పరిశీలిస్తే, ఓటింగ్ జరిగితే అసలు ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మన మహేష్ కంచుకోట మహేష్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడతాడు. కాబట్టి ఆ ఓటింగ్ అనేది జరగకుండా, రిజల్ట్ చేయకుండా మన మండలంలో ఎవరు తెలియని వ్యక్తిని అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కష్ట పార్టీలో కష్టపడే వారికి ఎలాంటి ప్రాధాన్యత లేదు కాబట్టి పార్టీలో కష్టపడే వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ, ఒకసారి రాష్ట్ర పార్టీ కానీ, మన శారదా నియోజకవర్గంలో ఉన్న లీడర్లు కానీ, సీనియర్ నాయకులు కానీ ఆలోచించి మన మండలంలో పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే అధ్యక్షుని మార్పు చాలా అవసరం. దీని విషయంలో నేను చాలా బాధపడుతున్నాను. కాబట్టి ఒకసారి రాష్ట్ర పార్టీకి నేను సూచన నా సూచన ఏంటంటే, దయచేసి కష్టపడే కార్యకర్తలకు, అతను పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీలో కొనసాగుతుండు, పార్టీకి ఎన్నో సేవలు చేసిండు, పార్టీకి ఎన్నో గుర్తింపు తెచ్చిండు, ఒకసారి ఎంపీటీసీకి పోటీ చేసిండు, ఇప్పుడు ప్రజెంట్ వార్డు మెంబర్. అలాంటి వ్యక్తిని పార్టీ గుర్తించి అతనికి అధ్యక్షుని పదవి ఇస్తుందని కోరుకుంటూ పార్టీ నా ఈ చిన్న విషయాన్ని స్వీకరిస్తుందనుకుంటూ నేను భావిస్తూ ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నేటి కార్యక్రమానికి వచ్చినటువంటి బీజేపీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. ఈ రోజుకి కార్యక్రమం ఏమనగా కేశంపేట మండల అధ్యక్ష పదవి కోసం అధ్యక్ష పదవి కోసము మహేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా పార్టీలో సభ్యత్వం ఉన్నవారు, అది బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు ఓటింగ్ పెట్టి ఎన్నుకుంటేనే మండల అధ్యక్ష పదవి జరుగుతుందని అన్నారు స్టేట్ పార్టీ. ఆ నిబంధనను కాదని రాత్రికి రాత్రి కేవలం పార్టీలో అధ్యక్ష పదవికి అనర్హురాలిగా ఎలక్షన్ మెంబరు లచ్చిరెడ్డి గారు గుర్తించిన చెప్పినటువంటి ఆ వ్యక్తిని రాత్రికి రాత్రి అధ్యక్షురాలిగా నియమించడం ఎంతవరకు సమంజసం? ఇది పార్టీని బలోపేతం చేయడం కాదు, భ్రష్టు పట్టించడానికి అని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇటువంటి ఆలోచనలు శారదా కాన్స్టిట్యున్సీ పెద్దలు చేయొద్దని, పార్టీలో ఎవరైతే కష్టపడ్డ కార్యకర్తలు ఉంటారో, పార్టీని బలోపేతం చేస్తారో ఎవరైనా సరే, మహేష్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, బలోపేతం చేసి పార్టీని ముందుకు నడిపించే కార్యకర్తలకే పదవులు ఇవ్వాలని కోరుకుంటున్నాము. సరే, నలభై ఐదు సంవత్సరాల నిబంధన స్టేట్ పార్టీ పెట్టింది. నిబంధన లేకుండా ఉంటే ఇంతకు ముందు అధ్యక్షుడు కూడా మాకు అర్హుడే. రఘురామ్ గౌడ్ కూడా పార్టీని బాగానే ముందుకు బలోపేతం చేసింది కాబట్టి నలభై ఐదు సంవత్సరాల నిబంధన లేకుండా ఉంటే వారి సూచన మేరకు ఆయన కూడా అర్హుడే ఉంటుండే. ఈ రోజు ఆ నిబంధన తీసుకొచ్చినందుకు యువకుల్లో చురుకుదనంగా ఉన్నటువంటి మహిళను ఎన్నుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మేము కాకుండా మండలంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది బూత్ ఇరవై తొమ్మిది బూత్ అధ్యక్షులను తెలుసుకొని పెట్టాల్సింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అధ్యక్ష పదవిని ఒకసారి ఆలోచన చేసి అధ్యక్షుడిని మార్పు ఏమైనా ఉందేమో స్టేట్ పార్టీ కావచ్చు, నియోజకవర్గ పార్టీ కావచ్చు, ఆలోచన చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటి ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
భారత్ మాతా की జై, భారత్ మాతా की జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, డికే అరుణమ్మ గారి నాయకత్వం, భారత్ మాతా की. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకుంటామనే ఆలోచన కూడా మాకు కానీ మా కార్యకర్తలకు కానీ బాధాకరమైన బాధాకరమైన విషయంపై ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం. ముందుగా నా పేరు కంచుకుంట కుమ్మరి మహేష్. భారతీయ జనతా పార్టీలో రెండు వేల పదిహేను నుంచి నేను క్రియాశ క్రియాశీలకంగా కొనసాగుతున్నాను. రెండు వేల పదిహేనులో నేను పార్టీలోకి ఎంటర్ అయిన తర్వాతనే బూత్ అధ్యక్షునిగా పనిచేసిన బూత్ అధ్యక్షునిగా పనిచేసినప్పుడు నేను దాదాపు మా గ్రామంలో ఒక యాభై మందిని పార్టీలో చేర్పించి గ్రామంలో పార్టీ అభివృద్ధికి చాలా కృషి చేయడం జరిగింది. రెండు వేల పదిహేడులో పార్టీ నా పనిని గౌరవించి నాకు కేశంపేట మండలంలోని ఓబీసీ మోర్చా కార్యదర్శిగా నాకు పదవి ఇవ్వడం జరిగింది. ఓబీసీ మోర్చా బీసీల కోసం పదవి ఇచ్చినందుకు పదవి వ్యామోహంతో కాకుండా బీసీల కోసం ఎంతో కృషి చేసి పార్టీ లైన్ దాటకుండా పనిచేసిన ఒక మంచి కార్యకర్తగా సీనియర్ల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర గుర్తింపు పొందిన. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో భారతీయ జనతా యువ మోర్చాలో ప్రధాన కార్యదర్శిగా పనిచేసి మండలంలోని దాదాపు నలభై మూడు బూతులకు ఇరవై బూతులు యువమోర్చా కమిటీలు వేసి పార్టీ బలోపేతం కోసం శాయశక్తుల శక్తికి మించి పనిచేసి పార్టీ ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు కష్టపడడం జరిగింది. అప్పుడు కూడా పార్టీ గౌరవించి ఎంపీటీసీ టికెట్ ఇస్తే కార్యకర్తలు లేని ఉప్పలపల్లి ఎంపీటీసీలో కార్యకర్తలు కూడా లేని సమయంలో ఎంపీటీసీగా పోటీ చేసి విఫలమయ్యాం. అయినా ఎక్కడ పట్టు వదలకుండా ఎంపీటీసీ గెలిపే లక్ష్యంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ప్రతి బూత్లో కమిటీ పటిష్టం చేసి కార్యకర్తలను ప్రోత్సహిస్తూ రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు రొల్లు రఘురాం గారు కొనసాగుతున్న తరుణంలో ఆయనకు కొంత ఆరోగ్యం బాగులేక రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యం బాగలేక ఆయనకు సభ్యత్వం ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో యాభై క్రియాశీల సభ్యత్వాలు చేపించే విధంగా పార్టీ నిర్ణయం, వంద సభ్యత్వాలు చేపించే విధంగా పార్టీ నిర్ణయం ఒకసారి, యాభై చేపించే విధంగా ఒకసారి, లాస్ట్కి ఒక ఇరవై ఐదు సభ్యత్వాలు చేపించే విధంగా పార్టీ నిర్ణయాలు ఉండే. అప్పుడు కూడా అధ్యక్షునికి అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో క్రియాశీల సభ్యులు చేసే పని మా షాద్నగర్ ఇన్ఛార్జ్ గారు అందబాబాయ్ గారు మాకు అకస్మాత్తుగా ఆ పదవిని మా భుజస్కంధాలపై వేస్తే దాన్ని మా పనులు మానుకొని మా పనులు మానుకొని ఆ పనిని ప్రతి బూతులో దాదాపు ఒక బూతుకు ఇద్దరు చొప్పున ఇక్కడ నలభై మూడు బూతులు ఉంటే దాదాపుగా ఒక డెబ్బై మూడు క్రియాశీల సభ్యులను చేసేంత వరకు రాత్రి తొమ్మిది పది గంటల వరకు కూడా పార్టీకి పనిచేసి క్రియాశీల సభ్యులను డెబ్బై మూడు మందిని తయారు చేసిన ఘనత మాది. అలాగే భారతీయ జనతా పార్టీలో నలభై మూడు బూతులకు బూత్ కమిటీలు ఏర్పించే తరుణంలో మండల కమిటీ ఎన్నుకోవడానికి దాదాపుగా యాభై శాతం పైగా ఆ మండలంలో బూత్ కమిటీలు కంప్లీట్ చేసే ప్రక్రియ భారతీయ జనతా పార్టీలో కొనసాగుతుంది. ఈ తరుణంలో ప్రతి బూతులో బూత్ కమిటీ వేసే విధంగా దాదాపుగా ఒక వారం రోజులు వారం రోజులు పని పాట లేకుండా పిల్లం పిల్లలను అందరినీ వదిలేసి పార్టీ వెనుక పార్టీ ఇచ్చిన బాధ్యతకు లోనై పార్టీ పటిష్టానికి కట్టుబడి ఉన్న కార్యకర్తలుగా, ఒక సిద్ధాంతం గల కార్యకర్తలుగా మేము ప్రతి గ్రామం తిరిగి ఇరవై ఆరు బూత్ కమిటీలు వేసి ఈరోజు మండల కమిటీకి అర్హత తీసుకొచ్చిన ఘనత మాది. పార్టీ ఈసారి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మాకు చాలా సంతోషమైన సంతోషంగా అనుకున్న విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీలో ఈసారి ఈసారి మొట్టమొదటిసారి జరిగిన విషయం ఇది. క్రియాశీల సభ్యులు, బూత్ అధ్యక్షులు ఒక మండల అధ్యక్షుని ఎన్నుకునే ప్రక్రియ వీళ్ళిద్దరి చేతిలో పెట్టి ఒక మంచి ఆలోచన తీసుకున్నందుకు మేము చాలా సంతోషపడ్డాం. అరే ఫస్ట్ టైం భారతీయ జనతా పార్టీ ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఒక మంచి క్యాడర్ ఉన్న క్యాండిడేట్, ఒక విజన్ ఉన్నోడు, ఒక నేచరు, ఒక సిద్ధాంతం గల క్యాండిడేట్ మన మండలానికి ప్రెసిడెంట్ అవుతారు అనే ఆలోచన కార్యకర్తలతోటి ఎన్నుకోబడ్డ అధ్యక్షుడైతే మండలంలో పార్టీని డెవలప్ చేసుకోవడం బాగుంటుందనే ఆలోచనతోటి చాలా సంతోషపడ్డాం. అలాగే ఆ మండల అధ్యక్ష పదవిలో గత పదేళ్ల సంధి ఒక క్యాబ్ నడుపుకుంటూ ఏదో ఒక పని పోయి పనులు మానుకొని కూడా బతుకుతున్న మేము ఆ పనులు మానుకొని కూడా ఈరోజు పార్టీ కోసం మా శక్తికి మించి, ఆర్థికంగా మా పరిస్థితులు బాగాలేకపోయినా మా శక్తికి మించి పార్టీకి పనిచేయడం జరిగింది. అదే తరుణంలో ఒక మండలాన్ని ఒక భారతీయ జనతా పార్టీ అంటే కేశంపేట మండలానికి తీసిపోని విధంగా కార్యకర్తలు చాలామంది నలభై యాభై ఏళ్ల సంధి పనిచేసిన సీనియర్ నాయకులు చాలామంది పార్టీలో ఉండడం, యువ నాయకులు పార్టీలోకి వస్తున్న తరుణంలో మన శక్తిని మించి పనిచేసి కేశంపేట మండలంలో భారతీయ జనతా పార్టీని పటిష్టం చేసి ఈసారి ఈరోజు ఈ పార్టీ నేను బాధ్యతగా బాధ్యతగా ఫీల్ అయ్యే ఈ పార్టీ పదవికి రాజీనామా చేయడం ఎంత బాధాకరమైన ఒక విషయం అంటే, అసలు ఈ నిర్ణయం తీసుకుంటామనే ఆలోచన కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. ముఖ్య కారణం ఏంటంటే, మద్దతు తీసుకుని వెళ్ళిన తర్వాత ప్రెసిడెంట్ పదవి ఒక అనర్హురాలకి ఇచ్చిన తర్వాత కూడా ఒక రాష్ట్ర నాయకులు కానీ, షాద్నగర్లో ఉన్న రాష్ట్ర నాయకులు బాబన్న గారు కానీ, విష్ణువర్ధన్ రెడ్డి గారు కానీ, శ్రీవర్ధన్ రెడ్డి గారు కానీ ఇంత కష్టపడ్డ కార్యకర్తకు అన్యాయం జరిగిందే అని ఒక ఫోన్ చేసి మాట్లాడలేని పరిస్థితుల్లో ఈ నాయకులు ఉండి వాళ్ళతోటి మేము కలిసి ఎలా పనిచేయాలనే ఒక ఉద్దేశంతో అధ్యక్షురాలు పనిచేయని అధ్యక్షురాలు ఈరోజు ఒక మండలంలో అధ్యక్షురాలుగా గుర్తింపు పొందిన తర్వాత కూడా ఒకరికి అన్యాయం జరిగిందే, ఒక పదేళ్ల సంది కష్టపడుతున్న ఒక కార్యకర్తకు అన్యాయం జరిగింది కదా, వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడదాం అనుకునే ఒక అధ్యక్షురాలు ఈరోజు ఈ మండలంలో ఉంటే కలిసి పనిచేసే ఓపిక మాకున్నా కలుపుకొని పోయే ఓపిక వాళ్లకు లేనందున ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా నేను ఒకటే మాట చెప్తున్నా అండి, మరీ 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 చెప్తున్నా, ఎంపీ ఎలక్షన్లలో అరుణమ్మ గారిని ఓడగొట్టడానికి ఎవరైతే ప్రయత్నం చేసిరో ఈరోజు మండలంలో పదవులతోటి చెలామణి అవుతున్న నాయకులు వాళ్ళు మాత్రమే ఉన్నారు. కార్యకర్తలకు ఫోన్లు చేసి, బూత్ అధ్యక్షులకు, బూత్ కార్యకర్తలకు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలకు ఫోన్లు చేసి అన్నమ్మ గారికి ఓటు లేదు, వేరే పార్టీలకు వేయరని చెప్పిన నాయకులు ఈరోజు షాద్నగర్లో రాష్ట్ర నాయకులుగా చలామణి కావడం, మండలంలో పార్టీకి పనిచేయని వాళ్ళు ఈరోజు వేరే పార్టీలకు పనిచేసిన కార్యకర్తలకు ఈరోజు పదవులు రావడం, ఇదంతా కష్టపడి కార్యకర్త కష్టపడి పనిచేసిన కార్యకర్త జీర్ణించుకోలేని విషయాలు చాలా. ఇంకా చెప్పుకోలే చెప్పుకునే బాధ, చెప్పుకోలేని బాధ. మేము ఈరోజు బాధతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మాట్లాడడానికి, పార్టీ పదవుల పైన మాట్లాడడానికి కూడా మాకు కొంచెం మొహమాటంగా ఫీల్ అయ్యి రాష్ట్ర నాయకత్వానికి మా బాధ తెలవాలనే ఒక ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈరోజు మా పదవులకు రాజీనామా చేస్తూ పార్టీ కార్యకర్తలుగా భారతీయ జనతా పార్టీలో కొనసాగుతామని రాష్ట్ర నాయకత్వానికి చెప్తూ, ఏ కాన్స్టిట్యున్సీలోనైనా ఏ కాన్స్టిట్యున్సీలోనైనా కష్టపడి పనిచేసే కార్యకర్తలను గుర్తించండి, కష్టపడి పనిచేసే కార్యకర్తలను గుర్తించండి. అలా గుర్తించినప్పుడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీలో జెండా ఎగరేయడానికి అవకాశం ఉంటుంది.